ఏఐసిసి ఆదేశాల మేరకు జై బాపు, జై భీము, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా ప్రజల్లోకి వెళ్తున్నారు. మనతో మాట్లాడడానికి కురవి మండల అధ్యక్షులు అంబడి వీరభద్రం గారు. సార్ చెప్పండి, జై బాపు జై భీమ్ కార్యక్రమాన్ని ఆ మండలం నిర్వహిస్తున్నారు. కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంది?
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మా జాతి కాంగ్రెస్ పార్టీ అయినటువంటి జాతీయ పార్టీ ఏఐసిసి నిర్ణయాల మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. దీని ఉద్దేశం ఏంటంటే మన దేశంలో పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కదోవ పట్టిస్తూ నిండు పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో ఉన్న వారి విగ్రహాన్నే తొలగించడం జరిగింది. ఆయన ఉద్దేశం, మోడీ గారి ఉద్దేశం ఏంటిదంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కకు పెట్టే ఆలోచనతోటి ముందుకు పోతూ ఉన్నాడు. అది ఆయన ఉద్దేశం. మన ఎస్సీ ఎస్టీలని, మన మైనార్టీలని కానీ, చిన్న కులాల వాళ్ళని కానీ ఆయన మన అణిచివేసే ధోరణి పాతకాలపు రోజులుగా మేము పుట్టకముందు ఏ విధంగా జరిగిందో ఆ గత స్వాతంత్రం రాకముందు రాని రోజులుగా ఆయన ఆలోచన అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కదో చేసే విధంగా అదే ఆలోచనతో ముందుకు పోతున్నది. దాని ఉద్దేశంలో, దాని ఆలోచన మేరకు ఆయన చేస్తున్న పొరపాట్లను ప్రజలకు తెలియజేస్తూ మన మహాత్మా గాంధీ గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వాళ్ళిద్దరు కలిసి బ్రిటిష్ వాళ్ళతోటి గతంలో మహాత్మా గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళతోటి గొడవలు చేసి ఆయన సత్యాగ్రహ లాంటివి చేసుకొని హింస చేయకుండా అహింస మార్గంగా ఎన్నుకొని ఆయన ముందుకు పోయి ఇవాళ భారతదేశం స్వతంత్రం తీసుకొచ్చిన ఆ మహనీయుని పేరు పక్కకు తీయాలనే ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ రాజ్యాంగాన్ని పక్కదోవబట్టే ఆలోచనతో చేస్తున్న విధానాన్ని ఎండగడుతందుకు ప్రజల్ని చైతన్యవంతం చేయాలనే ఆలోచన కొరకు ఇవాళ మేము ఈ కార్యక్రమాలు తీసుకొని యావత్ భారతదేశంలో ముందుకు పోవడం జరుగుతుంది. అదే అందులో భాగంగా మా కురవి మండలం, మా డోర్నకల్ నియోజకవర్గ మా ఎమ్మెల్యే గారు డాక్టర్ ప్రభుత్వ ఇప్పుడు రామచంద్ర నాయక్ గారి ఆదేశాల మేరకు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం ఇవాడికి మేము 2వ తారీఖు నుంచి రోజు ఒక పెద్ద గ్రామాలు అయితే 5, చిన్న గ్రామాలు అయితే 6, ఈ రోజు వరకు ఇప్పుడు జుజ్జూరు తండ గ్రామ పంచాయతీతోటి 36 మేము 36 ప్రోగ్రాంలు చేయడం జరిగింది. ఇవాళ ఇంకా 2 ప్రోగ్రాంలు కూడా ఉన్నాయి. అందులో భాగంగానే ప్రజలని చైతన్యపరుస్తూ మా కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఫలాలు గతంలో ఇందిరాగాంధీ గారు కానీ 20 సూత్రాలు అమలు చేసిందంటే వారే, గరీబు ఆటావా అంటే వారు చేసిన, అందరు ఎస్సీ ఎస్టీని డెవలప్ చేసిందంటే ఇవాళ ఈ విధంగా స్వేచ్ఛగా తిరుగుతున్నాం అని అంటే వారి డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసింది ఆ తల్లి ఇందిరాగాంధీ గారే. అదే ధోరణిలో గతంలో రాజీవ్ గాంధీ గారు కూడా IT కానీ సాంకేతిక విప్లవాలు తీసుకురావటంగా వారి వల్లనే సాధ్యమైంది. మన భారతదేశం ఇవాళ అన్ని రంగాలలో ఆర్థికంగా స్థిరపడ్డది అంటే గత మన్మోహన్ సింగ్ గారు కానీ పివి నరసింహారావు గారి పాలనలే ఇవాళ మన భారతదేశం ఇవాళ ఈ మాత్రం గౌరవంగా ప్రపంచ దేశాలలో గౌరవంగా ఉన్నదంటే వారిద్దరి నాయకత్వాన్ని, అది ఇందిరాగాంధీ పుణ్యాన్నే ఇవాళ మనం స్వేచ్ఛాయులు అనుభవిస్తున్నామంటే భారతదేశ ప్రజలందరం వారి పుణ్యాన్నే.
ఇప్పటి వరకు గ్రామ స్థాయిలోకి వెళ్ళారు, ప్రజలు ఏమంటున్నారు? మీ యొక్క కార్యకర్తలు ఇంటికి వెళ్తున్నారు, ప్రజల స్పందన ఏంటి?
ప్రజలు చాలా బాగుంది, స్వచ్ఛందంగా. ఈ వాస్తవంగా ఈ సంవత్సరం విపరీతమైన మిర్చి పంట వచ్చింది, కాకుండా గిట్టుబాటు ధర లేదు. అయినా కూడా వాళ్ళ ఇబ్బందులు పడుకుంటూ అనుకోకుండా అకాల వర్షాలు కూడా వస్తున్నాయి. అయినా కూడా గ్రామ గ్రామాన మాకు ఊరు చివరికి వచ్చి మమ్మల్ని మాకు welcome పలుకుతారు. మా జెండాలు కానీ, జాతీయ జెండాలు కానీ, పార్టీ నినాదాలు కానీ, అంబేద్కర్ నినాదాలు కానీ, మన బాపూజీ నినాదాలతోటి రావడం జరుగుతుంది. మమ్మల్ని అందరూ welcome చేసి గ్రామ గ్రామాన చూసి మా అంబేద్కర్ విధి విధానాన్ని ప్రజలకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను. దానికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి స్వీకరిస్తారు.
నియోజకవర్గ కోఆర్డినేటర్ బండి శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు, సార్ మీరు చెప్పండి, ప్రజలకు వెళ్తున్నారు, ప్రజలు ఏం చెప్తున్నారు? రాజ్యాంగం గురించి ఏం చెప్తున్నారు? జై బాపు, జై భీమ్, జై సంవిధానం గురించి ఏం చెప్తున్నారు ప్రజలు?
మనం ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామంటే దానికి కారణభూతమైన ఈ స్వాతంత్రం, ఆ స్వతంత్రానికి స్వతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించి అహింస, శాంతి మార్గంగా, సేవే ధర్మంగా, నిరాడంబర జీవితంతో అనేక విప్లవాత్మకమైనటువంటి వినూత్న పద్ధతులతో కూడినటువంటి శాంతియుత పోరాట మార్గాల ద్వారా స్వాతంత్రం సిద్ధించడానికి ఆద్యులైనటువంటి బాపు గారి యొక్క ఆదర్శాలని, వారి సిద్ధాంతాల్ని, వారి విధానాలను జనంలోకి తీసుకుపోతూ, అదేవిధంగా మన భారతదేశానికి ఒక ప్రజాస్వామిక పాలనను అనేక జాతులు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు, సంస్థానాలుగా విడిపోయి ఉన్న దాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఒక రాజ్యాంగం అనే ఒక గొప్ప గ్రంథాన్ని అన్ని మతాలకు పూజ్య గ్రంథంగా భావించేలా ఏర్పాటు చేసి పరిపాలనకు మార్గం సుగమనం చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మానవ మనుగడకు, అభివృద్ధికి విద్యయే మూల కారణం. ఆ విద్య ద్వారానే మనిషికి వికసిస్తాడు, తద్వారా తన యొక్క జీవితానికి అభివృద్ధికి దిక్సూచిలాగా ఉంటుందని చెప్పి ఈ భారతదేశాన్ని సర్వతోముఖ అభివృద్ధికి, ప్రజాస్వామ్య పాలనకు నాంది పలికినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి ఆదేశాలను, వారు రచించినటువంటి రాజ్యాంగమే మనకు శిరోధార్యం కాబట్టి అందరం రాజ్యాంగబద్ధులై నడుచుకున్న రోజులనే సమాన హక్కులు, సమాన అవకాశాలు లభిస్తాయని ప్రజలకు తీసుకుపోవడం జరుగుతుంది.
మనతో మాట్లాడడానికి సీనియర్ నాయకులు, మండల నాయకులు రామునాయక్ సార్, మీరు చెప్పండి, రాజ్యాంగం గురించి కావచ్చు, ఈ బాబు తీసుకొచ్చినట్టు విధానం కావచ్చు, ఏం చెప్తారు ప్రజలకు?
మేము దాదాపు ఇవాళ 2వ తారీఖు నుంచి ఈరోజు వరకు 10వ తారీఖు వరకు కురవి మండలం మొత్తం తిరుగుతున్నాం. అయితే ఈ రాజ్యాంగం విషయంలో దాదాపు ఆ రోజు ఇప్పుడు ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి బీజేపీ ప్రభుత్వం దాదాపు ధనిక ప్రభుత్వం, అది దాదాపు ధనికులు అంబానీ, ఆదాని వాళ్ళ అటువంటి వాళ్ళకే సాయం చేసే పార్టీ. రాజ్యాంగం తీసేస్తే ఇప్పుడు దాదాపు కాంగ్రెస్ మరి కూడా దళితులు కానివ్వండి, గిరిజనులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా దాదాపు కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మలు. కాబట్టి ఇదంతా తీసేస్తే దాదాపు వాళ్ళంతా కూడా దాదాపు వేరే విధంగా పోవాలని చెప్పి రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి అంటున్నారు. కాబట్టి ఇది మొత్తం తప్పు అనే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న విధానంతో మమ్మల్ని తిరిగి మేము అందరికీ కూడా మోటివేషన్ చేస్తున్నాం. ఎందుకంటే మేము ఎందుకు తిరుగుతున్నాం అంటే రేపు రాజ్యాంగం తీసేస్తే మా పరిస్థితి ఇట్లా ఉండదు. కాబట్టి మనం అందరం ఉండాలి. ఇలా ఇల్లు కట్టినా ఏది కట్టినా దాదాపు ఇలా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది తప్ప టీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఒక ఇల్లు కూడా కట్టలే, దాదాపు పేద ప్రజలకు సాయం చేయలే. కాబట్టి ఇదంతా మేము ప్రజలకు తీసుకుపోయి మోటివేషన్ చేసి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం మా మండల కమిటీ తరఫున మేము అందరం తిరుగుతున్నాం. మంచి స్పందన ఉంది.
mahabubabad జిల్లా ఎస్ఎల్ అధ్యక్షులు గొల్లపల్లి రజనీకాంత్ గారు ఉన్నారు. ఒక ఎస్ఎల్ అధ్యక్షులు చెప్పండి, రాజ్యాంగం మీకు అన్ని హక్కులు కల్పించింది, ఒక రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గురించి రెండు మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అప్పుడు 1956లోనే రాజ్యాంగం రాసి ప్రతి ఒక్కరు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సామ్యవాదం, ఆర్థిక ప్రతి ఒక్క విషయంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరూ సమానంగా బతకాలి, కులాలు లేదు, మతాలు లేదు, అందరం కలిసి అన్నదమ్ముల్లాగా జీవించాలని చెప్పి ఆ రోజు రాజ్యాంగంలో రాసిర్రు. అదే ఇప్పటివరకు అమలు అవ్వుకుంటూ వస్తుంది. దీన్ని ఈ బీజేపీ ప్రభుత్వం అసలు రాజ్యాంగాన్ని తీసేసి మళ్ళీ ఎప్పట్లాగానే మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టి మన దళిత, గిరిజన, బహుజన వర్గాలు మళ్ళీ వాళ్ళకి తొత్తులుగా మారి వాళ్ళ కింద జీతాలు చేసుకుంటూ బతకాలని చెప్పి వాళ్ళు మనుధర్మ శాస్త్రాన్ని.